బీసీ పొలిటికల్ జేఏసీ కర్నూలు జిల్లా కన్వీనర్ ధన్నోజు అరవింద్ చారి విజ్ఞప్తి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో శనివారం రోజున బీసీ సంఘాల సమావేశం బీసీ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీసీ పొలిటికల్ జేఏసీ కన్వీనర్ దన్నోజు అరవింద్ చారి ఈ సందర్భంగా మాట్లాడుతూ అరవై శాతం ఉన్న బీసీల సీఎం రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు జిల్లా ప్రాంత వాసి కాబట్టి తమ సమస్యలు పరిష్కరిస్తారని సామాజిక న్యాయం చేస్తారని బీసీలందరూ ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు కాబట్టి బీసీలకు సముచిత న్యాయం కల్పిస్తూ బీసీకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డిని బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా కన్వీనర్ దన్నోజు అరవింద్ చారి విజ్ఞప్తి చేశారు ఈరోజు మన నాగర్కణం జిల్లా కేంద్రంలో బీసీ కార్యాలయం బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశంలో బీసీ పొలికలు జేఏసీ తరఫున మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి వినయించుకోవడం ఏమిటంటే మరి బీసీల ఓట్ల ద్వారా మరి గెలిచిన మన ప్రాంత జిల్లావాసి నాగనం జిల్లా ప్రాంతవాసి ఆయన మీద అభిమానంతో మన మన ప్రాంత ప్రజల్ని డెవలప్మెంట్ చేస్తారనే ఉద్దేశంతోన అందరం కలిసి సపోర్ట్ చేసినాం ఓట్లు వేసినాం మరి గెలిపించుకున్నాం ఈనాడు సీఎంగా ఆయన చూస్తూ ఉన్నాం మరి ఈనాడు మరి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక బీసీ ఉప ముఖ్యమంత్రిని చేయాలని వారిని ఈ సందర్భంగా బీ సంఘాల నుండి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము అదేవిధంగా ఏవైతే ఆర్టీఆర్ అండ్ ఉన్నావో అవి త్వరతగతిన అమలయ విధంగా కృషి చేయాలి బీసీలకు పెద్దపీట వేయాలి ఇంకో విషయం ఏంటంటే బీసీ కులగన్న మీద అసెంబ్లీ తీర్మానం చేశారు దానికి చాలా సంతోషకర విషయం దాన్ని అలాగే చట్టబద్ధత కల్పించాలని సందర్భంగా వారిని కోరుతా ఉన్నాము అదేవిధంగా మరి బీసీ సబ్ సంబంధించి బీసీ కార్పొరేషన్లకు పెద్దపీట వేసి పెద్ద బడ్జెట్ ఏర్పాటు చేసి వారికి అన్ని రంగాల్లో ముందు ఉండేలా చూడాలని కోరుతా ఉన్నాం ఇంకో విషయం ఏంటంటే విద్యారంగంలో కొన్ని తప్పిదాలు ఉన్నాయి ప్రైవేట్ వాళ్ళు తింటున్నారు వాటిపైన ఒక కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం ముఖ్యంగా డిమాండ్ ఏంటంటే బీసీ ఉప ముఖ్యమంత్రిని చేయాలని మా సంఘాలకు వెళ్ళి బీ సంఘాలకు వెళ్ళి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉంటున్నాం జైబీసీ జే జైబీసీ